లైఫ్లో కొన్నిసార్లు అన్నీ లేని క్లోజ్ అయిపోయిన పరిస్థితులు ఎటు వెళ్ళాలో తెలియదు మనకి ఎలా నవ లోకదల్లే కలుత్కొండగా ఎల్గూగా నిజాలు గుండె బరస్ట్ అయిపోతుంది అయ్యో హృదయ వడదు ಹೋಗುವಂಥ సమయం చచ్చిపోతుందేమో అయిపోతుందేమో అనిపిస్తుంటాయి అయ్యో సత్తుగ లేదో అయితేదో అనుకొని లాస్ వీల్ లాస్ట్ ద హోప్ నిరీక్షణ లేదు అయ్యా నందని జీవనదల్లి లా సత్హోతే నిరీక్షణ ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో సేవ చేస్తున్నప్పుడు సమయాల సేవ ఎన్ని పోరాటాలు ఎన్ని పరిస్థితులు ఎో భయం పరిస్థితి ఇంత అభిషేకంతో వాడబడుతున్నా కొన్ని సందర్భాల్లో ప్రెజర్ తట్టుకోలేక పగిలిపోతానేమో అనిపిస్తుంటే ఎస్టో అభిషేక దిందావు ముందుకు హోదరు కూడా జనరు ఎల్ ముగొప్తారో అనిస్తుంది ఇటువల్ల అన్ని క్లోస్ట్ కనిపిస్తుంది అసేప్ సిద్ధిపరీక్ష చాలా మంది భయం ప్రియరే నిమ్మల్ని బాగా జనరు ఓలగడనే అడుగుతా ఇది ఒక రిస్టోరేషన్ కోసం ఏడ్చి ఏడ్చి గుండె బాదుకొని ఏడుస్తున్న కొంతమంది చేతులు పిడుగలే కాగి నీవు కన్నీరు పిడుతాయి ఐ ఐ సీ ద హోప్ ఇస్ కమింగ్ అవుట్ ఆమేన్ నిరీక్షణ నిమ మధ్యదల్లి ఇదే హల్లెలూయా సమ్ టైమ్స్ సిట్యుయేషన్స్ ఆర్ దేర్ పరిస్థితులు ఉంటాయి పరిస్థితులు వెళ్తావే ఏసైకే ఈ గిన్నె తీసేయన ఆయన అనిపించే పరిస్థితులు వచ్చే హౌదు యేసు స్వామిగే గెస్టమైన తోట తల్లి ఈ పాత్ర పోరాటం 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 హోరాట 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 నీకేంటి మాకు లేవా యేసుకు లేదా అందరికీ పోరాటం ఎల్లరికి హోరాటం యేసుకు హో హోరాటం విషయం చెప్పనా ఆయన ఆయనకి ఇష్టమైన కార్యం చేశాడు ఒంటరిగా వదిలేలా నిన్ను ఒంటరిగా వదలడం నన్ను ఒంటరిగా

చాలా టైమ్స్ అపవాది మన దగ్గరికి వచ్చి యు ఆర్ అలోన్ యు ఆర్ ఆర్ఫన్ నువ్వు అనాథవి నువ్వు వండర్ నీ అనాతీ అనాతీ ప్రియ సో మెనీ టైమ్స్ ఆ మాటలు మనకు వినిపిస్తుంటాయి బాలసల నేను అనాతీ నన్ను यार हीला బైబిల్లో ప్రభు ఇలా చెప్పాడు యేసు స్వామియే మాట బైబిల్ ఎప్పుడు కొడ ఎప్పుడు కూడా ఆయన అన్నాడు మిమ్ములను నేను వచ్చును ఆదరణకర్తని పంపిస్తాను ఆదరణ నీ దగ్గరికి నా సేవకుని పంపిస్తాను సేవకులను కలుసు

నువ్వు సువార్త చేయడానికి దేవుడు ద్వారాలు తెరుస్తున్నాడు నీ హృదయంలో భారాన్ని వెల్లపుచ్చుకోవడానికి దేవుడు అవకాశాలు తెరుస్తున్నాడు మీ పక్కన వారికి చెప్పండి నేను అనాథని కాను